Welcome back. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. రాష్ట్రపతి, ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి సహా పలువురు నేతలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా సమానత్వం కోసం పోరాడిన మహనీయుడు అంబేద్కర్ అని కొనియాడారు. మరిన్ని వివరాలు.
నిర్మాత భారతరత్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. పార్లమెంట్ భవనం వద్ద పలువురు ప్రముఖులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ తదితరులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహనీయుడు అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. గవర్నర్ సిపి రాధాకృష్ణన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సేవలను కొనియాడారు. అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే దానం నాగేందర్, పలువురు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ తన అసమాన ప్రతిభతో జాతి నిర్మాణంలో కీలక పాత్ర పోషించారని తెలిపారు. ట్యాంక్ బండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను ఆయన కొనియాడారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఆదివాసీల అభ్యున్నతి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. గత 10 ఏళ్లుగా మోదీ చేస్తున్న కృషి ఫలితంగానే బాబాసాహెబ్ కలలు సాకారమవుతున్నాయని చెప్పారు. తెలంగాణ భవన్లో అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నివాళులర్పించారు.